UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అమ్మవారి అవతారాల్లో మూడవది చంద్రఘంట. చంద్రఘంట దుర్గా అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, ఆ అవతారం వెనకాల ఉన్నటువంటి వృత్తాంతం ఏమిటి చెప్పండి.
తప్పక. ఇది వెరీ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ అన్నమాట. అదొకటి కాకుండా మనం ఇప్పటివరకు మాట్లాడుకున్నాం అంటే శివుడు వచ్చి వరం ఇచ్చారు, వచ్చి పెళ్లి చేసుకుంటా అని. ఆయన కైలాసం నుంచి దిగి రావాలి. దిగి రావాలా అక్కర్లేదు?
అవును,
దిగొచ్చి కిందకొచ్చి మళ్ళా ఎక్కడో అర్థమైన
అసలు అదే ఒక అద్భుతం కదా. అక్కడ నుంచి పరమేశ్వరుడు వచ్చి పెళ్లి చేసుకోవడం.
వచ్చి పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోవడం అని అయితే ఆయన ఒక్కడే రాకూడదు కదా, అందరూ రావాలి కూడా కదా. పెళ్ళి ఎలా చేసుకుంటారు? ఒక పార్టీ ఉంటుంది, వెడ్డింగ్ పార్టీ అందాం కాసేపు, వెడ్డింగ్ పార్టీతో రావాలి కదా.
అవును అవును.
సో చంద్రఘంట అమ్మవారు అంటేనే అసలు ఏంటంటే చంద్రుణ్ణి ఒక గంట కింద నుదుటి మీద పెట్టుకున్న ఒక అమ్మవారు.
ఓ
అసలు ఆలోచించడానికి ఎంత బాగుంది అసలు, వెరీ వెరీ అసలు చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట.
అద్భుతం.
ఈవెన్ that అవతారం is also అద్భుతం. ఏమైంది ఇక్కడ, ఈయన దిగొచ్చారు అంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పారు, ఈ టైంలో వస్తున్నాము ఇలా కైలాసం. ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరు? అందరూ
బ్రహ్మ మహేశ్వరులు,
మహేశ్వరు చుట్టుపక్కల ఎవరు ఉంటారు? శివుడు చుట్టుపక్కల గణాలు.
శివుడు చుట్టుపక్కల గణాలు.
గణాల రూపం ఎలా ఉంటుంది?
ఓకే.
రాక్షసులు, గణాలు, గౌల్స్, సర్పంచ్. ఆయన పూర్తిగా విభూది, ఒళ్ళంతా విభూది, దిగంబరుడు.
అవును.
సో పెళ్లి కల వస్తే సో అలా దిగొచ్చారట ఆయన. నాకు తెలియదు కదా మరి, ఎవరు చెప్పేవాళ్ళు లేరు. సో అలా దిగొచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళ వాళ్ళందరూ అంటే ఏంటంటే చంద్రఘంట మాత మనం మాట్లాడుకుంటే పార్వతీదేవి అనుకుందాం, వాళ్ళందరూ ఎస్పెషల్లీ మదరు వాళ్ళందరూ ఉంటారు కదా, కజిన్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, పార్టీ ఉంటుంది, వెడ్డింగ్ పార్టీ. వాళ్ళందరూ కళ్ళు తిరిగి పడిపోయారట, మేము చూడలేక అవతారాన్ని
ఓకే, అవతారాన్ని.
ఇలా చూడలేక. సో పార్వతీదేవి ఆఫ్టర్ బ్రహ్మచారిణి చంద్రఘంట అవతారం అనేది ఎత్తవలసి వచ్చింది. ఎందుకని? నా గోల్ని నేను సాధించాలి. ఇప్పుడు ఏంటి వచ్చింది అడ్డంగా, వాళ్ళని చూసి వాళ్ళు పడిపోయారు వద్దంటున్నారు అనుకుందాం కాసేపు. లేదు, నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటా. సో ఆయన చంద్రఘంట మాత అవతారం అవుతారు. ఎలాగా ఒక టైగర్ మీద, ఒక not even tiger, I think మనకి నంది మీదే అనుకుంటాను నేను, నాకు షూర్గా తెలియదు. బట్ ఒక వాహనంతో అలాగే రూపం కూడా వీళ్ళకి ఈక్వల్గా అంత హైట్తోనూ అంత కొంచెం వికారంగా అలాంటి ఒక రూపంతో ఆయన చేత్తో శూలం పట్టుకుని అవతారం ఎత్తి వాళ్ళకి ఎదురుకుండా వచ్చి, నువ్వు నిలవాలంటే నీకు స్ట్రెంగ్త్ కావాలి కదా.
Right right.
So ఒక అతనికి స్ట్రెంగ్త్ ఉంది, బోల్డ్ అంత. ఇప్పుడు బాక్సింగ్ అనుకో, బాక్సింగ్కి ఏంటి దెబ్బలు కొడితే పడాలి, నువ్వు తిరిగి కొట్టాలి, నువ్వు పడకుండా ఎలా కొడతావు?
అవును.
సింపుల్, రెండు ఉండాలి కదా. సో ఏది సింపుల్ ఎగ్జాంపుల్ కింద అన్ని బాక్సింగ్ వరకు వెళ్ళట్లే మనం. ఏంటంటే అదే అవతారం ఎత్తి ఆవిడ సో వాళ్ళ ముందు నిలబడి మళ్ళా శివుణ్ణి ప్రార్థిస్తే మళ్ళా ఆయన రూపం మార్చుకుని మిగతా గణాలందరూ దేవత రూపాలు ఎత్తి అప్పుడొచ్చి పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నారు అనేది చంద్రఘంట మాత స్టోరీ అన్నమాట.
రైట్.
అంటే ఏంటి, ఒక గోల్లో ఎన్ని అడ్డంగాలు వచ్చినా మనం ముందుకు సాగాలి, వెళ్ళాలి, తప్పదు.
ఓకే.
అది నువ్వు కావాలనుకున్నావు, నీకు కాకపోతే ఇంకెవరికి?
గోల్ అంటేనే చాలా అడ్డంకులమయం.
అంతే అంతే కదా. సో ఈ రోజు యాక్చువల్గా మనం అదే మనం బేసిక్గా గ్రీన్ అనుకుంటాము.
ఏ కలర్స్ ఏంటి నైవేద్యాలు?
అలాగే మిల్క్ తోటి చేసేది, పాలతో చేసేది ఏదైనా పర్వాలేదు.
ఓకే.
అందుకనే రైస్ ఖీర్ అన్నాం అనమాట.
ఓకే.
అలాగే మిల్క్ స్వీట్స్ పేడ చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ చేసుకోవడం అనేది ఉత్తమం. అలాగే మనం కలర్స్కి వచ్చామంటే గ్రీన్ చెప్తాం ఎక్కువ.
ఓకే.
అంటే ఏ రోజైనా ఏ కలర్ని వేసుకోవచ్చు. ఈ కాంబినేషన్ యూజువల్గా మనం చెప్పేది ఏంటి, ఎల్లో, రెడ్, గ్రీన్, ఆరెంజ్ ఇవన్నీ చెప్తూ ఉంటాం.
ఓకే.
ఈరోజు మంచి గ్రీన్, డార్క్ గ్రీన్ చెప్పుకోవాలన్నమాట. సో వేసుకోవడం అనేది అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అనుకుందాం కదా, అది కూడా మనం అనుకోవచ్చు, అన్నీ మన ఊహాగానాలే కదా.
ఓ <laughs> అవును. రైట్.
సో కానీ ఇది వండర్ఫుల్ వండర్ఫుల్ స్టోరీ అనమాట.
అవును అవును.
అసలు రూపం చూసినా కూడా మనకి అంటేనే చాలా బాగుంటుంది.
అసలు తలుచుకుంటేనే అద్భుతంగా అనిపిస్తుంది కదా.
యాక్చువల్గా అన్నిట్లోనూ ఉంది మార్కండేయ పురాణం, దాంట్లో అంతా ఈ రూపాలన్నీ వస్తాయి అన్నమాట, వివరిస్తారు అందులో.
ఓకే.
సో అలాగే ఏంటంటే మనకి ఈ మాతలే వచ్చి లాస్ట్కి మనకి ఈవిల్ ఫోర్సెస్తో ఫైట్ చేసి, లేకపోతే నెగటివ్ ఫోర్సెస్తో ఫైట్ చేసి విజయాన్ని కూడా సాధించారనమాట.
ఓకే.
సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది పార్వతీ అమ్మవారి రూపాలు. లాస్ట్కి మనం వచ్చేది దుర్గాదేవి రూపంకి వస్తాం.
రైట్.
సో ఒకటి తర్వాత ఒకటి. ఫస్ట్ ఏంటంటే సాత్విక రూపాలు మనం మాట్లాడుకున్నాం.
అవును.
ఇక్కడి నుంచి కొంతవరకు కొంచెం స్ట్రెంగ్త్ కూడుతుందన్నమాట.
స్ట్రెంగ్త్ వస్తుంది. <chuckles> అమ్మవారు ఉగ్ర రూపం దాలిస్తే ఎలా ఉంటారు?
సో స్ట్రెంగ్త్ అంటే కదా, కాత్యాయని ఉగ్ర రూపమే కదా మనం మాట్లాడుకునేది.
Right. Right.
తర్వాత దుర్గా అంటే స్లో ప్రాసెస్ అది. నువ్వు పుట్టగానే ఏంటి నీకు స్ట్రెంగ్త్ వచ్చేది కదా, రాదు కదా.
Right.
సో స్లోగా సాత్వికం నుంచి అది పోరాడే వరకు అంటే ఏంటి, అంత ఉగ్రం కానీ ఉద్రేత లోపల ఉన్న యాంగర్ కానీ అది వస్తే కానీ మనం ఫైట్ చేయడం అనేది కష్టం. సో ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చామంటే ఇంకా పెద్ద పెద్దగా స్టోరీస్ చెప్పుకోవచ్చు, మనకు అంత టైం లేదు కనుక షార్ట్ అండ్ చేసి మనం చెప్పడం అనేది జరుగుతుంది. సో మూడో రోజు మనకి చంద్రఘంట రూపం అంటే ఏంటి, చంద్రుణ్ణి గంట కింద ధరించిన దేవి, ఆ శక్తి రూపం.
రూపం. రైట్. సో చాలా అంటే చాలా క్లియర్గా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది స్టోరీ. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా కనుక స్టోరీ చూస్తే చక్కగా ఉంటుంది. అండ్ ఏ కలర్స్తో మనం ఆరాధించుకోవాలి, అలాగే ఎలాంటి నైవేద్యాలు పెట్టుకోవాలి, అమ్మవారి అవతారం వెనక ఉన్నటువంటి విశిష్టత ఏమిటి, ఈ విషయాలన్నీ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి మనం ఏం చేయాలి? అందరికీ షేర్ చేయాలి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేడంని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తదుపరి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.